Welcome to fact check. simhachalam లో ఘోర ప్రమాదం జరిగింది. అప్పన్న చందనోత్సవం వేళ అపశృతి చోటు చేసుకుంది. 300 టికెట్ కౌంటర్ల దగ్గర గాలి వానకు గోడ కూలిపోయింది. ఈ ఘటనలో 8 మంది భక్తులు మృతి చెందారు. మరో 10 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ సంఘటన తెల్లవారుజామున 2 నుంచి 3 గంటల మధ్య జరిగింది. రాత్రి భారీ వర్షం కురిసింది. దీని కారణంగానే గోడకి నీరు చేరి బలహీనపడినట్లు అధికారులు చెప్తున్నారు. గోడ నాసిరకమైన నిర్మాణ పద్ధతులతో నిర్మించినట్లే ప్రాథమిక విచారణలో తేలింది. అయితే ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం గత వైసీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగింది. నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవటం, సరైన పర్యవేక్షణ లేకపోవటమే దీనికి ప్రధాన కారణం. జాతీయ విపత్తు నిర్వహణ బృందాలు, అగ్నిమాపక సిబ్బంది, స్థానిక పోలీసులు వెంటనే రెస్క్యూ కార్యకలాపాలు చేపట్టారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని వెలికి తీశారు. ఈ ఘటనతో simhachalam దేవస్థానంలో భక్తుల భద్రత, దర్శన వ్యవస్థలోని సంస్కరణల అవసరం గురించి తీవ్ర చర్చ చేయాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతోంది. simhachalam అప్పన్న చందనోత్సవానికి లక్షల మంది తరలొస్తారు. దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లుంటాయి. అయితే గోడని ఆనుకొని ఉన్న క్యూ లైన్, ఆ గోడ నిర్మాణ లోపాలు, ప్రకృతి విపత్తు కారణంగా ప్రమాదం సంభవించి భక్తుల ప్రాణాలు పోవటానికి కారణమైంది. ఘటన అర్ధరాత్రి పూట జరిగింది. వెంటనే సహాయక చర్యలు ప్రారంభించారు. నిజానికి ఇలాంటి అపశృతులు జరగకుండా ఉండటానికే పక్కా ఏర్పాట్లు చేశారు. ఆ గోడ వద్ద భక్తులు ఎప్పుడూ ఉండరు. కేవలం చందనోత్సవం రోజున అంతగా రష్ ఉంటుంది. అదే రోజు గాలివాన రావటం, గోడ కూలటం అంటే ఎంత దురదృష్టం వెంటాడిందో అర్థం చేసుకోవచ్చు. అసలు ఆ గోడ గాలివానకి ఎలా కూలిందో విచారణ చేయాల్సిందే. ఎవరు నిర్మించారు, కాంట్రాక్టర్ ఎవరు, ఎంత నాసిరకంగా నిర్మించారో విచారణ చేసి ఆ కాంట్రాక్టర్ పైనే 8 మంది ప్రాణాలు తీసిన కేసులు పెట్టాల్సిందే. అధికారులు ఈ ఘటనపై దర్యాప్తుని ప్రారంభించారు. నిర్మాణ లోపాలు, బాధ్యుల్ని గుర్తించేందుకే కమిటీని ఏర్పాటు చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.